అందరికీ నమస్కారం. ప్రకృతి సందేశానికి స్వాగతం. నేను మీ లక్ష్మణ్. ఈరోజు ఒక ఫామ్ హౌస్ విజిట్కి వెళ్తున్నామండి. మా పొలానికి దగ్గరలో ఒక ఫామ్ హౌస్ ఉంది. దాన్ని విజిట్ చేద్దామని బయలుదేరాము. వాళ్ళు ఆ ఫామ్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, అది ఎంత విస్తీర్ణంలో ఉంది, వాటర్ సోర్స్ ఎలా ఉన్నాయి, ఏమేం పండ్ల మొక్కలు ఉన్నాయి, ఇదంతా మేము చూస్తూ మిమ్మల్ని కూడా చూపిద్దామనే ఉద్దేశంతో బయలుదేరాము. ఈ వీడియో ద్వారా నాతో పాటు మరికొందరికి కావలసిన ఇన్ఫర్మేషన్ ఏమైనా దొరుకుతుందేమో అనే ఉద్దేశంతో వెళ్తున్నాము. మా చుట్టుపక్కల ప్రాంతాల్లో గొర్రెల మందలు, మేకల మందలు ఎక్కువగా ఉంటాయి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంతా యాదవ్సే ఉన్నారండి. వీటిని కదిలే బంగారం అంటారు. ఇది ఒక మంచి బిజినెస్ అండి ఇది. ఈ మధ్య యూత్ అంతా చాలామంది గోట్ ఫార్మ్స్, షీప్ ఫార్మ్స్ ఇలాంటి వీటి మీద మక్కువ చూపిస్తున్నారు. మంచి బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. మా ఫామ్లో కూడా మేకలనన్నా పొట్టేల్స్నన్నా పెంచుదాం అనుకుంటున్నాము. ఇదేనండి గేటు వచ్చేసింది ఫాము. మా పొలం దగ్గర నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది ఇది ఇక్కడికి. ఇతని వర్కర్ ఇక్కడ. వీళ్ళు మా ఫామ్లోనే పనిచేసేవాళ్ళు. మా దగ్గర ఏమి అంత పెద్దగా వర్క్ ఉండట్లేదు, పెద్ద ల్యాండ్ కాదు కదా, అందుకు వీళ్ళని ఇక్కడ సెట్ చేయించాము. ఇది పదహారు ఎకరాల ల్యాండ్ ఇది. దీంట్లో వీళ్ళిద్దరిని, వీళ్ళ ఫ్యామిలీని ఇక్కడికి షిఫ్ట్ చేయించాము. వాళ్ళు అడిగారు ఈ ఫామ్ వాళ్ళు, ఎవరన్నా వర్కర్స్ ఉంటే చెప్పండి అనేసి. మా దగ్గర ఏమంత పెద్దగా పని లేదు కదా అని చెప్పి వాళ్ళిద్దరిని ఇక్కడ పెట్టాము. వీళ్ళే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఒకసారి రండి సార్ చూడండి ఫామ్ అని అనేసి. అలాగనే వచ్చాము.
ఇవే కూరగాయల చెట్లు ఇక్కడ ఎట్లా ఇదిగో ఉల్లిపాయలు అన్నీ
చూడే నాణ్యాలు అన్నీ పెట్టేసారా. మనం వద్దాం నడుచుకుంటాం. తీసామన్నా సొరకాయ, కాలీఫ్లవరు, క్యారెట్.
అవన్నీ మొన్న పెట్టినవి. క్యారెట్
అవి క్యారెట్ రెడ్ రెడ్వి. సార్లు చెప్పేయండి ఇట్లా వస్తామని వచ్చేస్తారని.
ఈ ఫామ్ ల్యాండ్ ఓనర్స్ ఇక్కడ ఉండరండి, వీళ్ళు
ఏమనుకుంటారు, సీసీ కెమెరాలు కనబడతారు.
అదే ప్రతి దగ్గర సీసీ
వీళ్ళు విజయవాడలో ఉంటారు.
అదే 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 కదా.
అడుగు అడుగుకి కరెంటు పోల్,
వీకెండ్స్లో వస్తా వెళ్తూ ఉంటారు.
అవును,
అంత దూరం నుంచి వస్తారండి.
ఇట్లా ఇవన్నీ ఏం చెట్లు అబ్బా ఇవి?
Palm oil.
Palm oil.
Palm oil.
Nature అంటే ఎంత ఇష్టం ఉండకపోతే ఇంత దూరంలో ఉన్న వీక్లీ వన్స్ అయినా వచ్చి వెళ్తూ
ఆవులు
సార్ కారు పైన ఉంటారు.
ఉంటారంట.
పైకి ఎక్కిపోద్ది. ఎలాగ ఎలాగ ఎక్కిస్తారు అట్లుంటే.
ఆడి నుంచి అటు నుంచి కుక్కలు
ఓయమ్మో కుక్కలు ఇక్కడ పెట్టేద్దాం.
ఎలా ఉంచండి ఏం కాదు.
రాగానే స్టార్టింగ్లో ఆవులు కనిపించాయి.
ఏమైనా తెచ్చుకున్నాం బాగుండు, కొంచెం గడ్డని తెచ్చు.
ఇలా గేట్లోంచి రాగానే ఫస్ట్ గోమాత కనిపిస్తే చాలా మంచిది.
గౌరీ
గౌరియా
అన్ని పేర్లు ఉన్నాయి మొక్కలు.
ఏమన్నా తెద్దాం మమ్మీ.
వీళ్ళ దగ్గర కోళ్ళు, చాలా కోళ్ళు ఉన్నాయి, కుక్కలు కూడా ఉన్నాయి. చూడండి కోళ్ళు, బాతులు, కోళ్ళు. ఆ లోపల షెడ్లో చిన్న లవ్ బర్డ్స్ పక్షులు కూడా ఉన్నాయి. చూద్దాం, చూపిస్తానండి చూపిస్తారండి. చిన్న కుక్క పిల్ల చూడండి, ఐదారు పిల్లలు ఉన్నట్టున్నాయి. ఈ బాతు మమ్మల్ని చూస్తూ ఉంది, పిలుస్తుంది చూడండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం చాలా విశాలంగా ఉంది. ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది, బాగుందండి.
దీని బ్యాక్ సైడు వర్కర్స్కి షెల్టర్స్ ఉన్నాయి.
పెట్టాం కదా పైన ఇది ఇది ఎలగట్లేదు ప్రవీణ్.
ఇక్కడ ఇవి అంజీర్ ప్లాంట్స్ అనుకుంటున్నాను నేను. వీటి గురించి మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ కింద చూపిస్తా చూడండి.
ఏవి?
ఇదిగోండి ఇవి. దీన్ని అంజీర్ అంటారా, ఏమంటారో చెప్పండి. వీటిని డ్రై ఫ్రూట్స్లో ఎక్కువగా యూజ్ చేస్తారనుకుంటాను. ఇక్కడ నుంచి ఈ ఏరియా అంతా రైట్ సైడ్ మొత్తం మ్యాంగో ట్రీస్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ మొత్తం బత్తాయా ఉన్నాయి. ఇదంతా బత్తాయ.
హ్మ్.
వాటర్ మిలన్ కూడా వేసున్నారు వీళ్ళంతా. మామిడి కాపు కూడా వచ్చింది.
హ్మ్.
ఇక్కడ ఇవి కొన్ని స్టార్ ఫ్రూట్స్ అండి, ఇవి
ఇక్కడ ఒకటి ఉంది.
Star fruits.
ఆ.
ఇదంతా సపోటా ఉంది ఇక్కడ. అన్నీ బాగా కాపు వచ్చాయండి, చాలా బాగున్నాయి.
అక్కడ వరకా నాని? అక్కడ వరకా? ఆ గట్టు వరకు. అవును.
కాకపోతే వీళ్ళకి వాటర్ సోర్స్ కొంచెం తక్కువగా ఉన్నాయండి. నాలుగు బోర్లు ఉన్నాయంట. ఈ నాలుగు బోర్లు ఈ సమ్మర్ సీజన్లో తక్కువ వాటర్ వస్తుంది. వాటర్తో కాస్త ఇబ్బంది ఉన్నట్టుంది వీళ్ళకి.
దానిమ్మ, దానిమ్మ చెట్టు.
ఆహా.
లేదు, గుమ్మడికాయ.
జామ, నారింజ, బత్తాయ,
గుమ్మడికాయ.
ఇక్కడ సైడ్ ఇవన్నీ గుమ్మడికాయలు ఉన్నాయి. చాలా రకాల పండ్ల మొక్కలు ఉన్నాయండి. అన్ని రకాలు, ఆల్మోస్ట్ అన్ని రకాలు పెట్టి ఉన్నారు వీళ్ళంతా.
ఎక్కడికి వేసినాయా?
ఇదంతా దానిమ్మ, ఇటువైపు అంతా దానిమ్మ ఉంది. వీళ్ళది చాలా పెద్ద ల్యాండ్ కదండి, అన్ని రకాల పండ్ల మొక్కలు పెట్టుకునే అవకాశం ఉంది వీళ్ళకి.
ఒక్కటే ఉంది.
ఇక్కడ ఇది వాటర్ యాపిల్ ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
వాటర్ యాపిల్ మొక్క ఇది విపరీతంగా కాపు వచ్చింది చూసారా.
ఇటు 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 బాగా వస్తుంది.
వావ్, చాలా బాగుందండి.
కోళ్ళు చేసేమో బాగుపడతాయి.
ఇది వైట్ వాటర్ యాపిల్. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంది. వీళ్ళు ఎలాంటి పెస్టిసైడ్స్ ఏమీ వాడట్లేదు, రసాయనాలు లేకుండా పండిస్తున్నారు పంటలు.
వాడు వచ్చిన తర్వాత మేము
ఇక్కడ దీని గురించి కూడా చెప్పండి. ఇది రామాఫలమా లక్ష్మణ ఫలమా నాకైతే తెలియదు. ఇక్కడ నుంచి ఇటువైపు అంతా అవకాడో వేశారు. ఇది కూడా చాలా విస్తీర్ణంలో ఉంది. మొత్తం ఇదంతా ఇటువైపు అంతా అవకాడోనే పెట్టారు.
అవ్వలేదు ఆవకాడ ఒకటి కూడా.
ఇవ్వండి చూడండి.
ఇదైతే ఇంక ఇది మొన్న పరుగు పందులు రాళ్ళు కొట్టేసింది కాయ రెండు కాయలు.
లోపలికి ఎలాగొచ్చేస్తున్నాయి అసలు?
వచ్చేస్తాయి.
ఇప్పుడు కొంచెం కింద నుంచి వచ్చేస్తుంది.
చాలా ఏరియా వేశారండి ఇదంతా.
ఇంకా లోపలికి ఉన్నాయి అసలు కింద.
ఇదంతా గుట్ట ప్రాంతం అండి ఇది.
ఏంటిది?
వీళ్ళు డ్రిప్ సిస్టమ్ కూడా చాలా లోతుల్లోంచి వేసి వేసి పెట్టారు. వాతావరణం మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉందండి, చాలా బాగుంది. దీంట్లోనే ఉంటారండి ఓనర్సు. ఇక్కడ వీళ్ళకి కావాల్సిన అన్ని రకాల పండ్లు, కూరగాయలు, వరి అన్నీ పండిస్తున్నారు. ఏమనుకుంటారు వాళ్ళు ఓనర్లు? వాళ్ళ ఫామ్ హౌస్ ముందు పూల మొక్కలు పెట్టుకున్నారు. ఇక ఫైనల్గా గౌరీని పలకరించి బయలుదేరదాం అనుకుంటున్నాం. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో చెప్పండి. మీ అందరి సహాయ సహకారాలు మాపై ఉంటే మరిన్ని ఇలాంటి వీడియోలు మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఇక సెలవా మరి. జై హింద్.